వారానికి 7 రోజులు ఎందుకుంటాయో మీకు తెలుసా? ఆ రోజులకి పేర్లు ఎలా వచ్చాయో మీకు తెలుసా? నేను చెప్తా. సనాతన ధర్మంలో నవగ్రహాల కదలికలను బట్టి పంచాంగం చెప్పారు. ఇది వేదాలలో ఒక భాగం. సూర్యుడు, chandhrudu, budhudu, కుజుడు, gurudu, sukrudu, shani, రాహువు, కేతువు వీటిని నవగ్రహాలుగా భావిస్తారు. పంచాంగం ప్రకారం భూమి గ్రహం కాదు, సూర్యచంద్రులని గ్రహాలుగా భావించారు. రాహు, కేతువు ఛాయాగ్రహాలు, ఇవి కనపడవు. నవగ్రహాల్లోంచి రాహువు, కేతువుని తీసేయగా మిగిలిన 7 గ్రహాలకి చెందిన పేర్లను 7 రోజులుగా పెట్టడం జరిగింది. సూర్యుడికి మరొక పేరైన adhityudu పేరుని ఆదివారానికి, చంద్రుడికి మరొక పేరైన సోముడు పేరు సోమవారానికి, అంగారకుడికి మరొక పేరైన మంగళగ్రహం పేరుని మంగళవారానికి, బుధగ్రహం పేరుని బుధవారానికి, గురుగ్రహం పేరుని గురువారానికి, శుక్రగ్రహం పేరును శుక్రవారానికి, శనిగ్రహం పేరును శనివారానికి, ఇలా 7 గ్రహాల పేర్లను 7 రోజులకు పెట్టడం జరిగింది. Adannamata Sangathi. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.